ఈరోజు మార్కెటింగ్ శాఖ అధ్యక్ష, చాలామంది తెల్లవారు మాట్లాడారు, మీరు ఇచ్చారు. ప్రతిదానికి ఒక స్వయం ప్రతిపత్తి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి ఉందా? గ్రామీణ వ్యవస్థలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, జిల్లా పరిషత్తులు ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇక్కడే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే వెళ్ళిపోయారు. మొత్తం డబ్బులన్నీ తీసుకొని ఆ వ్యవస్థలు నాశనం చేశారు, మున్సిపాలిటీలు నాశనం చేశారు, మార్కెట్లు బిడ్డలు అధ్యక్ష. తెల్లవారే మా బోడే ప్రసాద్ గారు, మా అక్కడ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు తమరు కూడా చెప్పారు, మార్కెట్ కమిటీలకి రైతులు సెస్ కడతారు అధ్యక్ష. ఆ సెస్ దేనికి కడతారు? రైతుకి అవసరమైనటువంటి అక్కడ షెడ్లు కానీ, వాళ్ళ పొలాలకు కావలసిన భూములు కానీ, భూములకు రోడ్లు కానీ వేసుకోవడానికి కడతారు అధ్యక్ష. మొత్తం సెస్ అంతా. చాలామంది నా దగ్గరికి వస్తున్నారు, మంత్రి గారు మా అకౌంట్లో ఇంత డబ్బు ఉంది, ఇన్ని రోడ్లు ఇవ్వండి అని. అది అంకిలే కనబడితే ఇక్కడ మొత్తం వాడేశారండి. ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఉరి తీయాలి. One percent two percent cess పెంచారు ధాన్యం మీద, టూ పర్సెంట్ సెస్ పెంచారు. ఈరోజు ఎవరైతే ఆక్వా ఉందో మీరు కూడా అనుభవజ్ఞులు, రొయ్యల మీద సెస్ పెంచారు. ఇది పెంచి రెండు వందల మూడు వందల కోట్ల డబ్బు సెస్ ద్వారా వసూలు చేశారు. ఈ డబ్బు ఎక్కడో పెట్టి ఒక మూడు వేల కోట్లు అప్పు తేవాలని ఒక ప్రయత్నం చేశారు. మంచిదే, ఆ అప్పు దొరికి నువ్వు ఆ ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేసేస్తే బాగుంటుంది. దుర్మార్గంగా చిన్న పిల్లడికి తెలుస్తుంది, ఒక ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేయాలంటే బడ్జెట్ అలికేషన్ ఉండాలి, టెండర్లు పిలవాలి, హెడ్ ఆఫ్ అకౌంటే ఉండాలి. కానీ దుర్మార్గంగా ఆ రోజు ఆఫీసర్లు ఏ విధంగా పనిచేశారో నాకు అర్థం కాలేదు. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కనీసం శాంక్షన్ లేకుండా, హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుండా టెండర్లు పిలిచి వర్క్లు ఏర్పాటు చేశారు. చాలా మంది వర్కులు చేశారు అధ్యక్ష. వాళ్ళందరూ వచ్చి బిల్లులు అడుగుతున్నారు. నేను డిపార్ట్మెంట్కి పిలిస్తే ఎక్కడ డబ్బులు, లోన్ శాంక్షన్ అవ్వలేదు, హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. కోర్టుకు వెళ్తుంటే కోర్టులు మా ఆఫీసర్లందరికీ పిలిచి కంటెంప్ట్ ఇస్తున్నారు. అయినా హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుంటే ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి? కనీసం లోన్ కూడా శాంక్షన్ అవ్వలేదు. మొత్తం మార్కెట్ సెస్ అంతా డైవర్ట్ చేసి మొత్తం తినేశారు అధ్యక్ష.
నేను గతం గత ఇప్పుడు మళ్ళీ సిస్టమేటిక్గా మార్కెట్ సెస్ వస్తుంది. ఆ సెస్ నుంచి ఇప్పటి నుంచి మీ మీ ప్రాంతాల్లో ఎంత వస్తుందో మీ ప్రాంతం అభివృద్ధి గురించే ఉపయోగిస్తామని చెప్పి ఈ సందర్భంగా సభ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎంత దారుణంగా వ్యవహరించారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. వర్కులన్నీ చేశారు, కంటెంప్ట్ కోర్టు వస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. ప్రధానమైనటువంటిది అధ్యక్ష, ధరల స్థిరీకరణ నిధి. అంటే ఎప్పుడైనా సరే పంటకు ధర పడిపోతే ప్రభుత్వమే ఇంటర్ఫీర్ అయి రైతుకు మేలు చేయవలసినటువంటి కార్యక్రమం అధ్యక్ష. ఏడు వేలు కోట్లు పెట్టానంటాడు, మూడు వేలు కోట్లు ఖర్చు చేశానంటాడు. డిపార్ట్మెంట్లో పద్నాలుగు మాసాలు అయింది, ఆ కాగితాలన్నీ వెతుకుతున్నాను, ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఏ పంటకి ఇచ్చాడు, ఏ రైతుకి ఇచ్చాడంటే భూతద్దంతో ఎతికినా ఏదైతే పేపర్లో పెట్టాడు తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క పంటకి ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు లేవు అధ్యక్ష. ఈరోజు ముర్రోమంటున్నాడు, రైతుల పక్కన మొసల కన్నీరు కారుస్తున్నాడు. నీకు హక్కెక్కడుంది? ఐదు సంవత్సరాలు పాలించావు, మాట్లాడితే నేనున్నప్పుడు ధర ఎక్కువ వచ్చిందంటాడు, ఇప్పుడు తగ్గిపోయిందంట. అధ్యక్ష, మీ జిల్లా వెస్ట్ కూడా చెప్పాలి, మీ జిల్లాలో కొబ్బరికాయ ఈ సంవత్సరం వంద శాతం రేటు వచ్చి వచ్చిందా లేదా చెప్పండి. విపరీతం పెరిగింది కొబ్బరి రేటు. కొబ్బరి బొండ, కొబ్బరికాయ పది రూపాయలు ఉంటే ఈరోజు నలభై యాభై రూపాయలు అయింది. అది చంద్రబాబు నాయుడు గారు, atchannaidu గారు దయవల్ల పెరగలేదు. ఈరోజు నువ్వు డిమాండ్ పెట్టి బయట రాష్ట్రాల్లో పంట తగ్గింది కాబట్టి పెరిగింది. నీ హయాంలో ఒక సంవత్సరం ధర పెరిగితే నేను పెంచేశాను, నా వల్లే వచ్చేసింది. ఒక సంవత్సరం తగ్గిపోతే ఉలుకు లేదు పలుకు లేదు. ఇది చౌకబారు మాటలు. ప్రభుత్వం రైతుకి కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవాలి. ఐదు సంవత్సరాల్లో ధరల స్థిరీకరణ నిధిని పెట్టి ఒక్క పైసా అధ్యక్ష. ఈరోజు నేను ఎంత టెన్షన్ ఎప్పుడు పర్లేదు అధ్యక్ష. పద్నాలుగు మాసాలయ్యింది. ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రిగా ఆనందపడుతున్నాను, ఎప్పుడూ లేనటువంటి ఈల్డింగ్స్ వచ్చాయి, ఎప్పుడూ లేనటువంటి ఉత్పత్తులు వచ్చాయి. రైతులు ఒక పక్క ఆనందపడుతున్నారు, ఎప్పుడు ఊహించలేదు అంత విపరీతంగా పంటలు వచ్చాయి. కానీ ఒక పక్క ధరలన్నీ తగ్గిపోతున్నాయి. ఒకటి కాదు, పద్నాలుగు మాసాల నుంచి ఇదే పని. అయినా సరే పిరికిగా వెళ్ళిపోలేదు, పట్టించుకోకుండా వదిలేయలేదు.
ఈరోజు ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం. రైతు అంటే చెయ్యికి ఎముక లేకుండా చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంటే ఇంకొక వంద కోట్లు అప్పు తెచ్చి పెడదాం కానీ రైతుకి ఇబ్బంది పెట్టకూడదని పద్నాలుగు మాసాల నుంచి రైతు పక్షాన పనిచేస్తుంటే అభినందించవలసింది పోయి కనీసం శాసనసభకు వస్తే ఈ శాసనసభలో ఇవన్నీ ఉంటే వింటే సిగ్గేనొచ్చు. మాట్లాడితే ఒక మైక్, ఆయన చెప్పిందే ఇష్టం వచ్చినట్టు మాట. సమస్యలు వచ్చాయి అధ్యక్ష. ఈరోజు మిర్చికి సమస్య వచ్చింది. ఒక సంవత్సరం రెండు వేల నాలుగు వందలు వస్తే పాడిందే పాడులు అన్నట్టుగా ఆ రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వచ్చింది, నేనున్నప్పుడు వచ్చింది అంటాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక సంవత్సరాలు ముఖ్యమంత్రివా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రివా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ఉన్నావు కదా. ఒకవేళ నీ యొక్క కృషితోనే నీ యొక్క శ్రమతోనే రేట్లన్నీ పెరిగితే ఐదు సంవత్సరాలు రేట్లు పెరగాలి కదా. ఎప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు ఉండేది. ఒక్క సంవత్సరం చైనాలోన మనం ఎక్కడికైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో అక్కడ పంటలు పోవడం వల్ల, కరోనా రావడం వల్ల ఒక సంవత్సరం ధర పెరిగితే నేనున్నప్పుడు ఎంత ధర వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ధర తగ్గిపోయిందని పచ్చి అబద్ధాలు. ధర తగ్గిపోయిన చిత్తశుద్ధితో అంకిత భావంతో ముఖ్యమంత్రి గారు ఎవరైనా కేంద్ర మంత్రి గారు ఆఫీస్కి వెళ్ళి మంత్రి గారు లేకపోతే వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి అప్పటికే ధరలు ఇంకా పతనమైపోతాయని భయపడి పద్నాలుగు వేలు కంటే ఒక్క పైసా తగ్గినా మేము ఇంటర్వెన్షన్ ఫండ్ ఇస్తామని ఒక జీవో తెచ్చి మిర్చి రైతులకి ఆదుకున్నాం అధ్యక్ష. ఇక్కడే వెస్ట్ గోదావరి ఎమ్మెల్యేలు ఉన్నారు. కోకో అధ్యక్ష అంటర్ పంట, ఈరోజు కొబ్బరిలోని పామాయిల్లోని అంటర్ పంట. ఇదేదో ఇప్పుడు కాదు, పది సంవత్సరాల నుంచి వస్తుంది. ఒక్క సంవత్సరం ఒక రైతు ఒక ఎమ్మెల్యే వచ్చి మాకు అడగలేదు. బాగా రేటు వచ్చేటప్పుడు అడగరు అధ్యక్ష ప్రభుత్వానికి, కనీసం ప్రభుత్వం దృష్టిలో పెట్టరు. ఈ సంవత్సరం ధర కొద్దిగా తగ్గిపోయింది, మా దగ్గరికి వచ్చారు. అది మన చేతిలో లేదు. పరిశ్రమలతో మీటింగ్ పెట్టాం, నేను పెట్టాను, ముఖ్యమంత్రి గారు పెట్టారు, పదిసార్లు పెట్టాం, కొనమని చెప్పాం. మేము కొనలేమండి, మాకు మీరేం చేసుకున్నా పర్వాలేదంటే ఏమీ చెయ్యలేక మళ్ళీ కోకోకి కేజీకి యాభై రూపాయలు నియమించాం అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైనా కోకోకి కేజీకి యాభై రూపాయలు ఇచ్చి పదిహేను కోట్ల రూపాయలు ఇప్పుడు వెళ్ళి అడగండి, నువ్వు ప్రెస్లో చెప్పడం కాదు, వెస్ట్ గోదావరి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కోకో మీద మాకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆదుకున్నారో లేదో ఒకసారి నువ్వు అడిగితే వాళ్ళే చెప్తారు. That is Chandrababu Naidu ప్రభుత్వం, కష్టం వచ్చినప్పుడు ఆదుకున్న ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడే మా సాంబా ఉన్నాడో లేదో, మా ప్రకాశం జిల్లా వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. బర్లీ పొగాకు గత సంవత్సరం విపరీతంగా ధరలు వచ్చాయి, పది వంతులు విపరీతంగా పంట వేశారు. ఈ సంవత్సరం ధర పతనం అయిపోయింది. పతనం అవడం కాదు, కొనే నాదుడే లేదు. చంద్రబాబు నాయుడు గారు మనసున్న మనిషి డేరింగ్ స్టెప్ వేసుకొని బర్లీ పొగాకు కొంటామని చెప్పకపోతే ప్రకాశం జిల్లాలో ఆత్మహత్యలకి అడ్డు లేకుండా అయ్యేవి అధ్యక్ష. నేను చూశాను కల్లారా, లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు, కనీసం పొగాకు కొనే నాదుడు లేడు. ఆఫీసర్లు కూడా చెప్పారు, పొగాకు ఏంటండి మనం కొనమేంటని ఆఫీసర్లు అడ్డు పెట్టారు. మీరు చెప్పడానికి వీల్లేదు, మూడు వందల కోట్ల రూపాయలు నాకు పోయినా పర్వాలేదు, రైతులు ఆదుకోవాలని దేశ చరిత్రలో మొట్టమొదటిసారి మార్క్ఫెడ్ ద్వారా పొగాకు కొని ప్రకాశం జిల్లాల రైతులకు ఆదుకుంటే అరిసించాల్సింది పోయి నీకు ఆ నోరు రాకపోతే సైలెంట్గా ఉండాలి. దాని మీద వెళ్ళి రాద్ధాంతం చేశాం. ఇది ధర్మమా? అందుకే నేను ఎప్పుడు కూడా రైతులకు చెప్తాను, చైతన్యవంతులు అవ్వాలి. నేను తప్పు మాట్లాడినా ఈరోజు నేను నిండు శాసనసభలో చెప్పిన ఒక్క అంశమైనా Atchannaidu మీరు తప్పు చెప్పారు, ప్రభుత్వం నుంచి అమలు చేయనివి మీరు ప్రసంగం ద్వారా చెప్పారని ఒక్కరు చెప్పినా సరే ముక్కు నేలకు గీసుకొని క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. చెయ్యలేకపోతే చెయ్యలేమని చెప్తా, చేస్తే ధైర్యంగా చేశామని చెప్పే పరిస్థితి అధ్యక్ష. ఈరోజు మామిడి చిత్తూరు జిల్లా అధ్యక్ష విపరీతంగా పంట వచ్చింది, కొనే నాదుడే లేడు, ఎవరూ పట్టించుకోలేదు. ఇది ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా చిత్తూరు జిల్లా. మళ్ళీ ఇటువంటి సమస్య వస్తుందని ఎవరు అడక్కముందే, ఎవరు రిప్రజెంట్ చేయకముందే ముఖ్యమంత్రి గారు గ్రహించి రేపు ఫ్యూచర్లో.